ఈ నెల 9న జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సింగరేణి కార్మిక సోదరి సోదరిమణులందరూ కూడా సమ్మెను పాల్గొని దాన్ని జయప్రదం చేస్తూ మన ఐక్యతను ప్రదర్శించి మోడీ ప్రభుత్వానికి నిరసన సెగ తలిగేలాగా, చెంపపెట్టులా ఉండేలాగా ఈ సమ్మెను విజయవంతం చేయాల్సిందిగా సింగరేణి కార్మిక సోదరి సోదరిమణులకు విజ్ఞప్తి చేస్తా ఉంది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. మిత్రులారా, ఈరోజు జరిగేటువంటి సమ్మె ఎవరి కోసమో కాదు, నీ కోసం, నీ అస్తిత్వం కోసం, నీ ఉద్యోగ భద్రత కోసం, నీ సంస్థను కాపాడు కోసం జరిగేటువంటి. ఈరోజు మోడీ ప్రభుత్వం 2019-20లో రాజ్యసభ, లోకసభలో ఈ 4 లేబర్ కోడ్లను యాక్సెప్ట్ చేసినటువంటి తరుణంలో ఈ నెలలో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నటువంటి ఈ తరుణంలో మనం ఈ సమ్మె సెగలు తగలకపోయినట్లయితే మోడీ అనుకూల శక్తులు, వ్యక్తులు, విదేశీయులైతే స్వదేశీయులైనటువంటి అదాని అంబానీలకి ఈ భారతదేశంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నింటినీ, ఫ్యాక్టరీలన్నింటినీ లేదా సంస్థల్ని, ముఖ్యంగా పబ్లిక్ సెక్టార్ల అన్నింటినీ కూడా అమ్మివేసి, కుదించి, షేర్స్ అమ్మి 100% విదేశీ పెట్టుబడులను కూడా ఆహ్వానించి వాళ్లకు రెడ్ కార్పెట్ పలుకుతూ అప్పజెప్పేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ ప్రైవేటీకరణతో పాటుగా ఇప్పుడు వచ్చేటువంటి 4 లేబర్ కోడ్లు. ఈ 4 లేబర్ కోడ్లని ఒక 4 చట్టాలను తీసుకొని వచ్చి వేజెస్కి సంబంధించినటువంటి ఒక కోడ్ను ఏర్పాటు చేయడం అయితేంది, 3 చట్టాలను తీసుకొని వచ్చే ఐఆర్కు సంబంధించినటువంటి ఒక కోడ్ తయారు చేయడం అయితేంది, అలాగే సేఫ్టీ అండ్ హెల్త్కు సంబంధించినటువంటి ఏదైతే 9 చట్టాలను ఒకటిగా చేయడం అయితేంది, అలాగే సోషల్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి 13 చట్టాలను గాలి, అంటే టోటల్గా 29 చట్టాలని 4 లేబర్ కోడ్లుగా మార్చి దీంట్లో అనేక మార్పులు తీసుకొచ్చి నువ్వు సమ్మె చెయ్యాలన్నా సంఘం పెట్టాలన్నా అనేక ఆంక్షలు విధించి సమ్మెలు లేనటువంటి, సంఘాలు లేనటువంటి పరిశ్రమని భారతదేశంలో తయారు చేయాలనేటువంటి చూస్తూ వాళ్లకు అనుకూల వ్యక్తులకు అప్పజెప్పాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ తరుణంలో మనమంతా కూడా ఈ సమ్మెను జయప్రదం చేసి సింగరేణిలో ఒక్క బొగ్గు పెళ్ళ కూడా రాకుండా చేయాల్సినటువంటి బాధ్యత మనపైన ఉన్నది. లేదంటే ఈ ప్రైవేటీకరణ అయితేంది, లేకపోతే ఈ లేబర్ కోడ్లు అమలు జరిగినట్లయితే నీ ఉద్యోగ భద్రతతో పాటుగా నీ హక్కులను రావడానికి సమ్మెలు గాని సంఘాలు గాని లేకుండా చేసినట్లయితే ఏ విధంగా ఉంటుందో అనేది ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మనం చూసినట్లయితే ఈరోజు హెచ్ఆర్ఏ 10% అని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు మనం పొందుతున్నది 8% మాత్రమే. ఈరోజు నీకు డిఏ గత నెలలో ఉన్నటువంటి డిఏ 21.3 ఉన్నటువంటిది ఈ నెలకు వచ్చేసరికి 20.2 వచ్చింది. అంటే 1.1 డిఏ తగ్గినటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. ధరలు పెరుగుతూ ఉంటే డిఏ తగ్గడం ఏంటా అనేది. అంతేకాకుండా మన వేజ్ బోర్డు 5 ఏళ్లకోసారి వచ్చినప్పుడు కూడా మన డిఏను మెర్జ్ చేస్తున్నప్పుడు కూడా గతంలో 40-50% పెరిగేటువంటిది ఈరోజు 25-30 కూడా పెరగలేనటువంటి పరిస్థితి. దానివల్ల జీతాలు తగ్గుతున్నది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎస్డిఏ లాంటి కాంపోనెంట్ను కూడా మన పెన్షన్లో యాడ్ చేసేటువంటి దాన్ని కూడా తొలగించినటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇప్పటికే చాప కింది నీరులా మనకున్నటువంటి హక్కులు కూడా హరించి వేయబడుతున్నాయి అనేటువంటిది కూడా తెలియజేస్తూ, ఈరోజు రేపు నీకు ఆర్థిక ప్రయోజనాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, విద్యా వైద్యం లాంటివి అయితే సింగరేణిలో ఎస్పెషల్గా కేసీఆర్ గారి హయాంలో జరిగినటువంటి ఒప్పందాల ప్రకారం ఆయన అమలు చేసినటువంటి అన్ని కూడా అమలు జరగాలి అంటే తప్పకుండా ఈ లేబర్ కోడ్లను మనం రద్దు చేసుకోవాలి, ప్రైవేటీకరణ రద్దు చేసుకోవాలి. అలాగే ఈ బొగ్గు పరిశ్రమలో కూడా వేలం పాటలో పాల్గొన్నట్లయితే సింగరేణి మనం వేలంలో పాల్గొని మనకు రాకపోయినట్లయితే వేరే శక్తులకు, వేరే వ్యక్తులకు ఈ యొక్క వేలం పాటలో బావులు వచ్చినట్లయితే మనకున్న 38 బావులు 10 ఏళ్లలో 18 బావులు 10 బావులకు అయినట్లయితే కొత్తగా వచ్చేటువంటి వేలంలో వచ్చినటువంటి వ్యక్తుల యొక్క బావుల సంఖ్య పెరిగినట్లయితే అసలు నీ సింగరేణి సంస్థ అనేది ఉంటుందా అనేటువంటిది కూడా ఆలోచించాలి. అంటే సింగరేణి సంస్థ లేనట్లయితే, నీ మనుగడ, నీ అస్తిత్వం, నీ ఉనికి లేనట్లయితే నీ కార్మికుడు ఎక్కడ ఉంటాడు, సంఘం ఎక్కడ ఉంటది అనేది ఆలోచించి అందరికీ కామ్రేడ్స్ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నది, రేపు జరిగేటువంటి సమ్మెను విజయవంతం చేసి మోడీ ప్రభుత్వానికి చెంపపెట్టులాగా మన ఐక్యతను ప్రదర్శించాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం విజ్ఞప్తి చేస్తా ఉంది.